నవంబర్ నుంచి డిసెంబర్ వరకు పెళ్లిల సీజన్లో దేశవ్యాప్తంగా నలబై ఎనిమిది లక్షల వివాహాలు జరిగే అవకాశముందని కాన్ఫెడరేషన్ ఆఫ్ ఆల్ ఇండియా ట్రేడర్స్ సీఏఐటీ నిర్వహించిన అధ్యయనంలో పెల్లడింది పెళ్లిల కోసం చేసే ఖర్చుతో వివిధ రంగాల్లో ఆరు లక్షల కోట్ల మేర వ్యాపారం జరిగే అవకాశం ఉందని సీఏఐటీ అంచనా పేసింది వివాహాల సమయంలో తలెత్తే ఆకస్మిక డిమాండ్కు అనుగుణంగా వస్తువులు సేవలు అందించేందుకు వ్యాపార సంస్థలు ఇప్పటి నుంచే సన్నద్దమవుతున్నాయని తెలిపింది పెళ్లికి ఉన్నంత ప్రాధాన్యం ప్రత్యేకత మరే సందర్భానికి ఉండదు తమ వారి పెళ్లి కోసం ప్రతి కుటుంబం కొన్నిసార్లు శక్తిమేర ఎక్కువసార్లు శక్తికి మించి ఖర్చు చేస్తుంటాయి ఖరీదైన బట్టలు ఆభరణాలు విలాసవంతమైన వస్తువులు వాచీలు అలంకరణ సామగ్రి కొనుగోళ్లు భోజనాలు కార్లు కన్వెన్షన్ సెంటర్లు హోటళ్లలో గదులను అద్దెకు బుక్ చేయడం ఇలా ఎన్నో అవసరాలకు డబ్బు ఖర్చు చేయాల్సి వస్తుంది రానున్న పెళ్లిల సీజన్లో నలభై ఎనిమిది లక్షల పెళ్లిళ్లు జరుగుతాయని కాన్ఫెడరేషన్ ఆఫ్ ఆల్ ఇండియా ట్రేడర్స్ సిఏఐటి నిర్వహించిన అధ్యయనంలో వెల్లడైంది ఆ సమయంలో వివిధ రంగాల్లో ఆరు లక్షల కోట్ల రూపాయల మేర వ్యాపారం జరగనుందని తెలిపింది ఒక్క ఢిల్లీలోనే నాలుగున్నర లక్షల వివాహాలు జరుగుతాయని వెల్లడించింది ఆరు లక్షల కోట్ల వ్యాపారంలో ఢిల్లీ వాటా లక్షన్నర కోట్ల వరకు ఉంటుందని వివరించింది నవంబర్ పన్నెండు నుంచి డిసెంబర్ పదహారు మధ్య दिव्य मई मुहूर्त उन्यानी बीजेपी एम पी सी आई टी नेशनल सेक्रेटरी जनरल प्रवीण खानदेलवाल तेल पूरे देश में लगभग 48 लाख शादियां इस बार होंगी जिनसे लगभग पाँच लगभग छह लाख करोड़ रुपए के व्यापार होने की उम्मीद है पिछले साल लगभग 35 लाख शादियां हुई थी और लगभग सवा चार लाख करोड़ का व्यापार हुआ था लेकिन पिछली बार शादियों की जो संख्या वो ग्यारह दिन थी వివాహాల సమయంలో తలెత్తే ఆకస్మిక డిమాండ్ కు అనుగుణంగా వస్తువులు సేవలు అందించేందుకు వ్యాపార సంస్థలు ఎప్పటి నుంచే సన్నద్దమవుతున్నాయని సిఐటి తెలిపింది వివాహాలు జరిగే తీరును వెడ్డింగ్ ఈవెంట్ మేనేజర్లు పూర్తిగా మార్చి వేశారని సిఐటి వైస్ ప్రెసిడెంట్ సమీర్ అరోరా తెలిపారు గతంలో క్యాటరింగ్ బ్యాండ్ ఫోటోలు వీడియోలు అతిథులకు మర్యాదలు తదితర విషయాల్లో గందరగోళంగా ఉండేదని చెప్పారు కానీ నేడు అన్ని క్రమ పద్దతిలో జరిగిపోతున్నాయని వెల్లడించారు వివాహానికి వచ్చే అతిథులు బంధువులను సాదరంగా ఆహ్వానించడమే పెళ్లి నిర్వాహకులకు ఇప్పుడున్న పని అని అన్నారు అంతకుమించి వారు చేసేందుకేమీ లేదని ప్రతిదీ ఈవెంట్ నిర్వాహకులే దగ్గరుండి చూసుకుంటున్నారని చెప్పారు వచ్చే ఏడాది జరిగే వివాహాల కోసం కూడా ఇప్పటి నుంచే సంప్రదింపులు మొదలు పెడుతున్నారు వేదికల నుంచి భోజనాల వరకు అన్నింటికీ ముందస్తు ఒప్పందాలు చేసుకుంటున్నారు ఇట్స్ బి ఆన్ థర్డ్ మార్చ్ యూర్ ప్లాన్ అండ్ వన్ డే బిఫోర్ యూర్ ప్లానింగ్ సగన్ అండ్ అ స్టే ఆల్సో సో సీజన్ సీజన్లో బట్టల దుకాణాలు కళ్యాణ మండపాలు హోటళ్లు కేటరింగ్ ఈవెంట్ మేనేజ్మెంట్ కంపెనీలు తమ వ్యాపారాల్లో గణనీయమైన వృద్దిని నమోదు చేస్తామని సీఐటి అంచనా వేసింది